హలో ఎవ్రీవన్, మీకు ఈరోజు Chicken pickle ఎలా పెట్టాలో సింపుల్గా మీకు చేసి చూపిస్తానండి. నేను కూడా నిజంగా చెప్తున్నా, ఇది ఫస్ట్ టైమే నేను కూడా చేస్తుంది. Chicken pickles, non veg pickles నేను ఎప్పుడు పెట్టలేదు అని నేను ట్రై చేయలేదండి. కానీ ఇంత సింపుల్ అని చెప్పి నిజంగా చేసే వరకు కూడా నాకు తెలియదు. నిజంగా చెప్తున్నా, చాలా ఈజీ అనిపించింది. చికెన్ 1 kg నేను బోన్వే తీసుకున్నానండి. కొంచెం పెద్ద పీసెస్గానే కట్ చేసుకొచ్చాడు. ఇంకా నాకు తప్పలేదు, నేను కట్ చేయడం నాకు రాదు. సో అందుకని చెప్పేసి నేను ఇలాగే నేను అలాగే చేస్తున్నా. కానీ చాలా బాగుంది నిజంగా. బోన్తో కూడా మీరు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఏం లేదండి, బాగా కొంచెం సాల్ట్, టర్మరిక్, కొంచెం లెమన్ వేసి బాగా నీట్గా ఒక 4-5 టైమ్స్ వాష్ చేసుకోండి బాగా చికెన్ని. సో అది క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాక ఒక బాండల్ తీసుకోండి. నేనైతే ఒకటే దాంట్లోనే అన్నీ చేసేలాగా కొంచెం మందంగా ఉన్నది స్టెయిన్లెస్ స్టీల్ దాంట్లో చేసేస్తున్నా. సో అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కరివేపాకు వేసేసి, నేను వాటర్ ఏమి వేయట్లేదండి. అది అందులో ఉన్న వాటర్ అంతా ఇమిరిపోయే వరకు బాగా మీడియం మంటలో కుక్ చేసుకుంటూ ఉండండి. అటు సైడు కలపెట్టుకుంటూ మధ్య మధ్యలో. అంతలోపు ఇటు సైడ్ మనము మసాలా పౌడర్ చేసుకోవాలి కదా, సో దానికోసం అని చెప్పి ఒక్క మన పెప్పర్ ఉంటుంది కదండి, అవి ఒక 4-5 తీసుకున్నాను. 2 క్లోవ్స్, 2 ఇలాచి, ఒక సిన్నమన్ తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఆవాలు, ఎందుకంటే అది బాగా వేడిగా ఉన్నింది కాబట్టి నేను బంద్ చేసేసి స్టవ్ దాన్ని ఇలా ఇలా అనగానే ఆవాలు కూడా చిటపటలాడిపోయాయండి. అవి తీసి పక్కన పెట్టేసుకున్నాను. డ్రై రోస్ట్ అండి, అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కొంచెం మెంతులు, కొంచెం ధనియాలు అందులోనే వేసుకొని కొంచెం మీడియం మంటలోనే దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీరు ఎంత మీడియం మంటలో అలా రోస్ట్ చేసుకుంటే అంత టేస్ట్ అండి పౌడరు. సో ఇదంతా కూడా దీంతోనే గ్రేవీ వస్తుంది. కానీ నేను చూసిన తర్వాత మాత్రం నిజంగా వీడియోస్లో చాలా కష్టమేమో, ఇలా ఉంటుంది అలా ఉంటుందేమో అని అనుకునేదాన్ని. బహుశా నేనే తప్పు అనుకుంటాను. ఈసారి మాత్రం నేను ట్రై చేద్దామని మా పాప కోసం ఎస్పెషల్లీ అంటాం కదా, ఏదైనా పిల్లల కోసము ఏదైనా చెయ్యొచ్చు, కష్టపడి అయినా కూడా నేర్చుకోవచ్చు అని అంటే బహుశా ఇదే అనుకుంటాను. మా పాప పాపం చికెన్ తినట్లేదు, వెజిటేరియన్ లాగా అయిపోతుంది, తినట్లేదు సరిగా హాస్టల్లో. అందుకని చెప్పి నేను అదే పనిగా చికెన్ నేర్చుకోవాలి, తనకు అట్లీస్ట్ ఇలా అయినా తింటదని ఈ Chicken pickle పెట్టాల్సి వచ్చింది నా ఇదిలో. లేకుంటే మేము ఎప్పుడు ఫ్రెష్గానే చికెన్ ఇది పెట్టుకొని తినేవాళ్ళము ఎప్పుడు. కాబట్టి తప్పదు, కొన్ని కొన్ని సందర్భాల్లో నేర్చుకోవాలి. సో బహుశా మీరు కూడా ఇలానే అనుకుంటాను, మీ పిల్లలు హాస్టల్లో ఉంటే ఇలాగే చేసి పంపిస్తారా? నాకైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇదంతాను.
సో అలా చిన్న మంట మీద వాటర్ అంతా ఎమిరిపోయేంత వరకు చికెన్ బాగా కుక్ చేసుకోండి. సో ఇంకా లాస్ట్లో కొంచెం నూనె తేలుతుంది అని అంటే చికెన్లో కూడా ఫ్యాట్ ఉంటుంది కదండి, ఆ ఫ్యాట్ మాత్రమే వస్తుంది అని అన్నప్పుడు మనకు ఆయిల్, నేనైతే ఈ సఫోలా ఈ ఆయిలే వాడుతున్నాను. కొంతమంది రైస్ బ్రౌన్ ఆయిల్ అంటే లైక్ ఫ్రీడమ్ ఆయిల్ అలా అందరూ వాడుకుంటారు. మీకు ఏ ఆయిల్ కావాలంటే అది వాడుకోండి. నేనైతే మరీ ఎక్కువ తేలేలాగా ఆయిల్ ఎక్కువ చేయలేదండి. సో అవి మనము డీప్ ఫ్రై అయ్యేంత వరకు, సో అదే ఆయిల్ మళ్ళీ మనము దీంట్లో పోపు పెట్టుకున్నప్పుడు కూడా సరిపోయేలాగా వేసుకొని నేను సన్నగా చిన్న మంట మీదనే బాగా బ్రౌన్ కొంచెం చికెన్ బాగా ముక్క గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకున్నానండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇదిగో చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు అలా చిన్నగా కొంచెం కొన్ని అంటే కొన్ని చిన్న ముక్కలు ఉన్నాయి, కొన్ని అలా ఉన్నాయి కదా, అందుకని పెద్ద ముక్కలు కొంచెం టైం పట్టింది. అలా నిదానంగా అన్ని తీసుకుంటూ పక్కకు పెట్టేసుకున్నానండి ఒక చిన్న దీంట్లో. అదే దాంట్లో మనకు ఆయిల్ మనం ఎంతైతే వేసుకున్నామో అదే సరిపోతుంది, పోపుకు కూడా ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ ఒకవేళ మీకు కావాలంటే వేసుకోండి, ప్రాబ్లం లేదు. కొంతమంది ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఉంటారు కదండి, సో చెప్పలేం కాబట్టి. అందులోనే నేనేం చేశానంటే ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి నేను కొట్టి పెట్టుకుంటాను కదా ఇంట్లో, ఆ అల్లం వెల్లుల్లి కూడా అదే ఆయిల్లో వేసేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకున్నాను. ఆ తర్వాత ఈ చికెన్ ఏదైతే మనము పక్కన పెట్టుకున్నామో వేయించుకొని పెట్టుకున్నది అది కూడా అందులో వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇది కొంచెం చిన్న మంట మీద నురగంతా వచ్చి మళ్ళీ నురగ పోయేంత వరకు కొంచెం బాగా కుక్ చేసుకుంటే అప్పుడు మీకు అల్లం వెల్లుల్లి వేగినట్లు. సో కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఆ నురగ మామూలుగా అయిపోయి ఇలా అయిపోతుంది అంటే కుక్ అయినట్లండి. చూసారా? సో ఈ కలర్ వస్తే చాలు. సో ఇప్పుడు ఇందులోనే ఆ చికెన్ కూడా వేసేసుకుందాం. మా పాప అయితే నిజంగా నాన్ వెజ్ బాగా తినే వాళ్ళు హాస్టల్కి వెళ్తే ఇలాగే ఉంటుందేమో, కొంచెం అప్పుడప్పుడు అలా అనిపిస్తుందండి నాకు. సో ఇలా ఒక మంత్లీ వన్స్ చేసి కొరియర్ చేసేస్తే హ్యాపీగా తింటారు కదా పిల్లలు అక్కడ పెట్టుకొని. చూద్దాం, నేను ఎవ్రీ మంత్ ఒకసారి పంపిస్తే వాళ్ళకి హ్యాపీగా ఇది చికెన్ అండ్ ప్రాన్ అలా అన్నీ ట్రై చేస్తే అట్లీస్ట్ అది కొంచెం అది కొంచెం తింటారు. వెజిటేరియన్ అయితే చాలా బాగుందండి, డ్యామ్ షూర్. అక్కడ అయితే ఏమీ ప్రాబ్లం ఇష్యూ ఏం లేదు. ఓన్లీ థింగ్ నాన్ వెజ్ ఒకటే.
పాప అడ్జస్ట్ అయిపోయింది, కానీ నా కొంచెం నేనే ఉంటుంది కదా ఆ ఫీలింగ్. అలా కొంచెం కారం ఎక్కువ వేసుకున్నానండి నేను. నాకు ఇది కారం కూడా ఎక్కువ ఉంటుంది మాది. ఒక 4 స్పూన్స్ కారం వేసాను నేను ఆ చికెన్కి. అంటే నేను 1 కిలో చికెనే చేశానండి, ఎక్కువ చేయలేదు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి కొంచెంతోనే చెయ్యాలి అని చేస్తున్నా. సో ఫస్ట్ టైం కాబట్టి అలా. సో కారము కొంచెం ఉప్పు మనకి ఎంత కావాలో అంత సరిపడే వేసేసుకొని, మనం ఇప్పుడు అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి మసాలాలన్నీ, అవన్నీ పౌడర్ వేసేసుకొని అందులోనే చిన్నగా మంటలో కలుపుకుంటూ ఉండాలి. ఆ ఆయిల్ లేకి అంతా మంచిగా కలవాలండి. ఆయిల్ కొంచెము పైకి ఇట్లా నురగలాగా వచ్చి కుక్ అయింది అంటే కన్నా సో అయిపోయినట్లే అండి. చూసారు కదా, ఇప్పుడు ఇలా ఇలా అయితే చాలు. సో ఇదంతా చల్లగా అయ్యేంతవరకు పక్కన పెట్టేసుకొని, ఒకే ఒక్క లెమన్ పట్టిందండి నాకు. అంటే కొంచెం దాంట్లో కాయకి మంచిగా రసం మంచిగా వచ్చినాయండి ఆ లెమను. అందువల్ల నేను ఒకే ఒక్క కాయ కట్ చేసుకున్నాను లెమను. సో అది సరిపోయింది నాకు. ఆ లెమన్ ఒకటే, ఇదిగో చూసారు కదా, చాలా పులుపు నింది, అదొక్కటే అయితే సరిపోయింది. బాగా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే దాంట్లో వేసి కలుపుకొని పక్కన పెట్టుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎస్పెషల్లీ ఫస్ట్ టైం, అంటే నేను చేశానని కాదు కానీ సింపుల్గా చేశాను. సో నచ్చింది, నేను టేస్ట్ చేశాను, బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఎవరికైనా పంపించాలి అంటే ఇలా సింపుల్గా చేసుకోండి. బయట ఏమో 500 600 పెట్టి కొనే బదులు మన ఇంట్లో అయితే 300లో అయిపోతుందండి. సో నచ్చితే